అందరికీ నమస్కారం. నా సబ్స్క్రైబర్ అయినా కాకపోయినా అది ఎవరైనా భాషకు సంబంధించి ఎవరు ఏ ప్రశ్న అడిగినా నేను వారికి తప్పక సమాధానం రిప్లై ఇస్తాను. అరబిక్ భాషకు సంబంధించిన ఏ ప్రశ్న అయినా మీరు కామెంట్ చేయండి. అందరూ అస్సలాము అలైకుం చెప్తుంటారు, తిరిగి వా అలైకుం అస్సలాం కూడా చెప్తుంటారు. కానీ వీటికి అర్థాలు మాత్రం తొంభై తొమ్మిది శాతం తెలుగు వారికి తెలియవు. అస్సలాము అలైకుం అంటే మీకు శాంతి కలుగుగాక, మీకు శాంతి కలుగుగాక అని అర్థం. వా అలైకుం అస్సలాం అంటే మరియు మీకు కూడా శాంతి కలుగుగాక అని అర్థం. మీరు ఎక్కువగా దేని గురించి అయితే చెప్పమని కామెంట్ చేస్తారో వాటిని నేను రౌండప్ చేసుకొని మీకు చెప్తున్నాను. నాకు ఈరోజు సెలవు కావాలి, అయితే నేను దీన్ని అరబిక్లో ఎలా అడగాలి అని చాలామంది కామెంట్ చేశారు. సో తెలుసుకుందాం రండి. అన అన ఏబి ఇజాజా, అన ఏబి ఇజాజా అంటే నాకు సెలవు కావాలి. ఇజాజా అంటే సెలవు. అన ఏబి ఇజాజా అల్యోమ్, అన ఏబి ఇజాజా అల్యోమ్ అంటే నాకు ఈరోజు సెలవు కావాలి. అన ఏబి ఇజాజా బుక్రా, నాకు రేపు సెలవు కావాలి. అన ఏబి ఇజాజా బాద్ బుక్రా, నాకు మొన్నాడు సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ అహద్, నాకు ఆదివారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ ఇత్నేన్, నాకు సోమవారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ తలాత, నాకు మంగళవారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ అర్బా, నాకు బుధవారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ కమీస్, నాకు గురువారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ జుమా, నాకు శుక్రవారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా యోమల్ సబ్, నాకు శనివారం సెలవు కావాలి. అన ఏబి ఇజాజా తారీఖ్ వాహెద్, నాకు ఒకటవ తేదీ సెలవు కావాలి. అన ఏబి ఇజాజా తారీఖ్ సబా, నాకు ఏడవ తేదీ సెలవు కావాలి.
అన ఏబి ఇజాజా తారీఖ్ ఖమ్సా, నాకు ఐదవ తేదీ సెలవు కావాలి. ఇలా మనకి ఏ తేదీ అయితే సెలవు కావాలో ఆ తేదీని చెప్పవచ్చు. ఒకవేళ ఏడవ తేదీ సెలవు వద్దు అని చెప్పాలనుకోండి, అప్పుడు అన మా ఏబి ఇజాజా తారీఖ్ సభ, నాకు ఏడవ తేదీ సెలవు వద్దు, ఇలా చెప్పాలన్నమాట. ఇంతటితో ఈ క్లాస్ ముగిసింది. తిరిగి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు.